హాయ్, నమస్తే. ఆనాటి గ్రామ స్వరాజ్యం ఏమైంది? పంచాయతీలు పటిష్టంగా ఉంటేనే గ్రామ స్వరాజ్యం అనేటువంటి సిద్ధిస్తుందని చెప్పేసి ఆనాడు గాంధీజీ గారు అన్నటువంటి మాటలకు తూట్లు పొడుస్తూ రాష్ట్రంలోకి అధికారంలోకి వచ్చినటువంటి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ 16 నెలలు గడిచిపోయినప్పటికీ కూడా స్థానిక సంస్థల ఎలక్షన్స్ అనేటువంటి నిర్వహించట్లేదు. అందులో భాగంగానే తెలంగాణ సర్కార్ చేస్తున్నటువంటి మోసపూరితమైనటువంటి హామీలు ఏవైతున్నాయో ఈ హామీలన్నింటినీ కూడా నెరవేర్చకపోవడంతో తెలంగాణలో ఆర్థిక పరిపుష్టి అనేటువంటిది కూడా మొత్తం దిగజారిపోయి ప్రజల యొక్క కొనుగోలు శక్తి అనేటువంటిది కూడా మొత్తం కూడా దిగజారిపోయింది. ఎన్నికలు నిర్వహించకపోవడంతో కేంద్ర ప్రభుత్వం అదేవిధంగా 15వ ఆర్థిక సంఘం ద్వారా వచ్చేటువంటి నిధులు అనేటువంటి కూడా గ్రామాలకు అందకపోవడం ద్వారా ఈరోజు గ్రామాల యొక్క పరిస్థితి మొత్తం కూడా దయనీయమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నది. అభివృద్ధి అనేటువంటి శూన్యమైపోయింది. గ్రామాల అభివృద్ధి కుంటుపడిపోయింది. ప్రతి ఏటా ఏప్రిల్ 24వ తారీఖు రోజున గ్రామ సంబంధించినటువంటి పంచాయతీరాజ్ సంబంధించినటువంటి దినోత్సవాన్ని కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్నది. అన్ని రాష్ట్రాలు ఈ యొక్క పంచాయతీరాజ్ దినోత్సవాన్ని నిర్వహిస్తాయి. నిన్న పంచాయతీరాజ్ దినోత్సవం. మరి ఏ ఒక్క గ్రామంలో, ఏ ఒక్క నియోజకవర్గంలో ఈ యొక్క పంచాయతీరాజ్ సంబంధించినటువంటి దినోత్సవాన్ని నిర్వహించిల్లు? ఆ దినోత్సవాన్ని నిర్వహించిన గ్రామాలు ఎక్కడ? ఆ గ్రామాల్లో ఆ సంతోషం కానీ ఆ సంబంధించినటువంటి ఆ తేజస్ కానీ ఎక్కడన్నా ఏ గ్రామంలో అన్నా కనిపిస్తుందా అని చెప్పేసి ఈ సందర్భాన్ని ప్రశ్నిస్తున్నాం మిత్రులారా. ఇవాళ మార్కెట్లో డబ్బు అనేటువంటి సర్క్యులేషన్ లేదు. ఇవాళ ప్రజల యొక్క కొనుగోలు శక్తిని మొత్తం కూడా హరించిల్లు. హరించడం ద్వారా ద్రవ్యోల్బణం రేటు అనేటువంటిది కూడా పూర్తిగా క్షీణించిపోయింది. ప్రజల యొక్క కొనుగోలు శక్తిని తగ్గించడంలో భాగంగా ఈరోజు రియల్ ఎస్టేట్ను పణంగా పెట్టేసిల్లు, రియల్ ఎస్టేట్ కూడా బొందపెట్టిల్లు. వడ్లకు సంబంధించిన ధర లేదు. ఏదైతే వస్తువు సంబంధించినటువంటి వాళ్ళు పండించినటువంటి పంటకు ధర, మద్దతు ధర అనేటువంటి లేకపోవడం ద్వారా ఇలా ప్రజల దగ్గర ఒక రూపాయి సర్క్యులేషన్ అయ్యేటువంటి పరిస్థితి లేక గ్రామాలన్నీ కూడా చిన్న భిన్నమైనటువంటి పరిస్థితులలో, మధ్యతరగతి కుటుంబాలు ఫైనాన్స్ కూడా కట్టుకోలేనటువంటి పరిస్థితులలో ఈ రోజు అనేక రకాలైనటువంటి వేదనలకు గ్రామాలు గురైతున్నటువంటి సంఘటన ఈ సందర్భం మీకు తెలియజేస్తున్నా. ఇలా అభయహస్తం అనేటువంటి ఒక పథకాన్ని తీసుకొచ్చేసి మీరు అభయహస్తం అనేటువంటి దాంట్లో అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చింది కదా కాంగ్రెస్ పార్టీ. 350 కూలీ గిట్టే విధంగా మహాత్మా సంబంధించినటువంటి ఏదైతే ఉపాధి హామీ పనులు ఉన్నాయో, మహాత్మా గాంధీ ఉపాధి హామీ పనులు ఉన్నాయో 350 రూపాయలు పర్ డే ఇచ్చే విధంగా మేము కూలీని పెంచుతామని చెప్పేసి అని ఈ ఆటికి కూడా 271 రూపాయలు మాత్రమే మీరు గ్రామాల్లో ఉన్నటువంటి కూలీలకు అందిస్తున్నారు. పని దినాలు 100 రోజుల నుంచి వెళ్ళి 150 రోజులకు పెంచుతామని చెప్పేసినటువంటి కాంగ్రెస్ పార్టీ మీ యొక్క దగులుబాజీ హామీలతోని ఈ రోజు ఆ 100 రోజుల పని దినాలు కూడా నిర్వహించేటువంటి పరిస్థితి లేక కడు దయనీయంగా ఊర్లలో ఉన్నటువంటి కూలీల పరిస్థితి ఉందనేటువంటి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇలా గ్రామ పంచాయతీలో పారిశుద్ధ్యం పడికేసింది. ఇలా గ్రామాల్లో స్వయం పాలన మొత్తం కూడా పోయి అధికారుల పాలన వచ్చింది. అధికారులు అనేటువంటి వాళ్ళు అక్కడికి వచ్చేటువంటి పరిస్థితి లేదు. కనీసం చెత్త సేకరణ అనేటువంటిది లేకుండా, పారిశుద్ధ్యం లేకుండా, కాలువల సాఫ్ చేయకునేటువంటి పరిస్థితి లేకుండా, ఇలా పారిశుద్ధ్య కార్మికులకు జీతాలు లేకుండా, పారిశుద్ధ్య కార్మికులు ఎవరైతే ఉన్నారో ఒక నెల వాళ్ళు బ్రతకాలే అని అంటే 26,000 సగటు వేతనం అనేటువంటిది అవసరం అని చెప్పేసి నాడు సుప్రీంకోర్టు చెప్పింది.
ఆ సుప్రీంకోర్టు చెప్పినటువంటి హామీలను కూడా తొంగులకు దొక్కి కనీసం ఇచ్చేటువంటి 9,500 రూపాయల జీతాన్ని కూడా పారిశుద్ధ్య కార్మికులకు ఇయ్యలేనటువంటి పరిస్థితుల యొక్క దౌర్భాగ్యమైనటువంటి కాంగ్రెస్ పరిపాలన ఉన్నదన్నటువంటి విషయాన్ని ప్రజలారా మీరు తెలుసుకోండి. ఇలా స్వయం పాలన అనేటువంటిది లేక, అధికారులు అనేటువంటిది రాక అభివృద్ధి కుంటుపడి గ్రామాలన్నీ పడాకుపడేటువంటి పరిస్థితులకు వచ్చింది. ఇలా పంచాయతీ కార్యదర్శులకే ఈ రోజు నిధులు లేవు, పంచాయతీ కార్యదర్శులకే జీతాలు లేనటువంటి పరిస్థితి ఈ రోజు వచ్చింది. జీవో నెంబర్ 51ని తీసుకొచ్చేసి అక్రమమైనటువంటి నిబంధనల్లో భాగంగా గ్రామ పంచాయతీలో ఉండబడేటువంటి కారోబారు కానీ, లేకపోతే వాటర్ మ్యాన్ కానీ, బిల్ కలెక్టర్ కానీ ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటేది గతంలో. ఈ రోజు ఈ జీవో నెంబర్ 51 తీసుకొచ్చేసి జీవో నెంబర్ 51 ద్వారా ఏం చెప్తుంది ప్రభుత్వం అంటే, నిబంధనలు అక్కడ నియంత్రితమైనటువంటి నిబంధనలు ఏంటంటే కారోబార్ అయినా సరే, వాటర్ మ్యాన్ అయినా సరే, బిల్ కలెక్టర్ అయినా సరే ఏ పని చెప్పినా చేయాలనేటువంటి పరిస్థితుల ఇట్లాంటి కఠినమైనటువంటి నిబంధనలు అమలు చేస్తారు. ఇలా నాడు గ్రామ పంచాయతీలు కేసీఆర్ గారి యొక్క హయాంలో స్వర్ణ యుగంగా తేజస్సుతోని వెలుగొందితే, స్వయం పాలనతో అభివృద్ధి వైపు పరుగెత్తుతుంటే ఈ రోజు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ సర్కారు హయాంలో పడాకుపడిపోయి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులల్లా ఈ రోజు గ్రామ పంచాయతీలు ఉన్నాయనేటువంటి విషయాన్ని తెలుసుకోవాలి. ఇలా ఆత్మహత్యలు పెరిగిపోయినాయి గ్రామాలల్లో, రైతుల యొక్క ఆత్మహత్యలు ఒకవైపు, అదేవిధంగా రియల్టర్స్ సంబంధించినటువంటి ఆత్మహత్యలు మరొక వైపు, బిల్డర్లకు సంబంధించినటువంటి ఆత్మహత్యలు మరోవైపు, పోలీస్ కుటుంబాలకు సంబంధించి పోలీసుల ఆత్మహత్యలు ఒకవైపు, చిన్న పిల్లలను కూడా చంపేసి బిల్డింగ్ల మీద దొరుకుతున్నటువంటి మహిళలు, ఫైనాన్సులు కట్టలేక మధ్యతరగతి కుటుంబాలు విదర్భాను మించిపోయినాయి ఆల్రెడీ మించిపోయేటువంటి ఆత్మహత్యలు ఈరోజు తెలంగాణలో జరుగుతున్నాయి. దీనికి కారణం రియల్ ఎస్టేట్ పతనం కావడం, దీనికి కారణం ప్రజల యొక్క కొనుగోలు శక్తిని తగ్గించడం, ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి అడ్మినిస్ట్రేషన్ దీనికి కారణం అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, గ్రామ స్వరాజ్యాన్ని మరొక్కసారి విజయవంతంగా ముందుకు తీసుకుపోవాలంటే గ్రామాల్లో స్వయం పాలన రావాలి. స్వయం పాలన రావాలంటే స్థానిక సంస్థల ఎన్నికలు జరగాలి. స్థానిక సంస్థల ఎన్నికలు జరగాలంటే ఈ యొక్క ప్రభుత్వం బీసీ సంబంధించిన రిజర్వేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఇంప్లిమెంటేషన్ చేసి వెంటనే తక్షణమే స్థానిక సంస్థల ఎలక్షన్లకు రావాల్సినటువంటి అవసరం ఉందనే సందర్భాన్ని గుర్తు చేస్తున్నా. జై తెలంగాణ.